NETI NIJAM ప్రేక్షకులకు మా నమస్కారం. మానవతా సంస్థ గుంటూరు వారి సర్వసభ్య సమావేశం ఈరోజు మానవతా సంస్థ కార్యాలయంలో ఘనంగా జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అవగాహన సంస్థ వ్యవస్థాపకులు కొండా శివరామరెడ్డి గారు మరియు యోగా నిపుణులు అన్నవరపు రాజేష్ గారు, వీరిని సంస్థ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంస్థ ఆధ్వర్యంలో గుంటూరు నగరంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యధిక మార్కులు సాధించిన 10వ తరగతి విద్యార్థులకు 15 మందికి స్కాలర్షిప్లు మంజూరు చేశారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ, విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టి మంచి మార్కులు సాధించిన వారికి మానవతా సంస్థ ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటుందని, వారు చదువుకు అయ్యే ఖర్చులకు మానవతా సంస్థ సహాయపడుతుందని తెలియచేశారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పేదలకు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సేవలు చేయటంతో పాటు సమాజంలో ఎంత మంచి పనులు చేయటానికి వీలుంటే అంత మల్టీటాస్క్ బహుళ ప్రాజెక్టులతోటి 10 ప్రాజెక్టులతో మానవతా సంస్థ ముందుకు వెళ్తున్నది. దీనికి సహకరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా గొప్పగా ఇది ముందుకు వెళ్తూ ఉన్నది. దానిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే ఫౌండర్ రామచంద్రారెడ్డి గారు. ఆయన 40 సంవత్సరాలు ఆయన లైఫ్ మొత్తం ఇదే పనిగా, సేవే ఆయన యొక్క ప్యాషన్గా ఆయన మొదలుపెట్టి 20 ఇయర్స్ ఆయన experience Lions club, rotary club, వివిధ సేవా విభాగాల్లో ఆయన ఎక్స్పీరియన్స్ని రంగరించి 20 ఇయర్స్ కష్టపడిన తర్వాత 2004 సంవత్సరంలో ఈ సంస్థని వెస్ట్ గోదావరిలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ సమాజం నుంచి రావడం వలన ఆయన ఆ జిల్లా వరకు స్థాపిస్తే సరిపోతుందేమోలే రిటైర్ అయ్యేలోపు అనుకున్నారు. 2008లో రిటైర్ అయిన తర్వాత 2017 వరకు ఆయన వెస్ట్ గోదావరిలోనే ఉండి ఆ జిల్లా మొత్తం 28 శాఖలు స్థాపించి నార్త్లో మొత్తం 7-8 ఇయర్స్ లోపులోనే 50 శాఖలు స్థాపించారు. అక్కడి నుంచి ఆయన నేటివ్ ప్లేస్ కడపకు వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి 73 ఇయర్స్ ఏజ్ అండి. 18 అవర్స్ కష్టపడుతున్నాడు. కష్టపడి ఈ సంస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి లయన్స్ రోటరీ క్లబ్ని అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇదే సేవా సంస్థల్లో టాప్గా ఉన్నతంగా నిలవాలని ఆయన కృషి చేస్తున్నారు.
జనాలకి ఒక చైతన్యం పట్టురావాలనే కార్యక్రమంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రమంతటా తన శక్తి మేరకు సేవ చేస్తున్న లక్ష్మణ్ రెడ్డి గారికి.
సేవా సంస్థ ఈ పిల్లలకి నైతిక విలువల గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది కదా, ఈ రోజు 10th class రిజల్ట్స్లో ఎక్కువ మార్కులు సాధించిన గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్లో చదివిన పిల్లలకే ఈ రోజు సర్టిఫికెట్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఈరోజు ప్రధాన కార్యక్రమం ప్రభుత్వ స్కూల్స్లో, మున్సిపల్ స్కూల్స్లో 10th క్లాస్లో అత్యున్నత స్థాయికి చేరిన విద్యార్థుల్ని అభినందించడం. ఈరోజు మన దేశంలో పరిస్థితి చూస్తే 1% ధనవంతుల చేతుల్లో, 1% ధనవంతుల చేతుల్లో 40% సంపద ఉంది. 50% పేదవాళ్ళ చేతుల్లో 2% సంపద ఉంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఈ 50% ఎవరైతే ఉన్నారో ఉన్న సంపదలో కేవలం 2% మాత్రమే పొందుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ఈ రోజు ప్రభుత్వ స్కూల్లో, మున్సిపల్ స్కూల్లో చదువుకుంటారు. అలాంటి పేదరికం నుంచి, అలాంటి అననుకూల పరిస్థితుల నుంచి ఆయా స్కూల్స్లో చదువుకుంటూ ఒక అత్యున్నత స్థాయికి రావడం అనేది చాలా గొప్ప విషయం. అందుకని ముందుగా చిన్నారుల్ని మనందరం అభినందిద్దాం. వారు ఒక పక్కన లక్ష్యం చెప్పేంత ఊరుకోరు. ఇక ఆ రోజు నుంచి అవడానికి, ఐఏఎస్ పాస్ కావడానికి ఏమేమి స్టెప్స్ చేయాలి, ఎలా చదవాలి, ఎలా అధ్యయనం చేయాలి అనే దృష్టిలోనే పనిచేశాడు. కలెక్టర్ అయ్యాడు, గవర్నమెంట్లో సెక్రటరీ అయ్యాడు, ఉద్యోగాలు అందించే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ అయ్యాడు. నిజాయితీగా ఉన్నాడు చివరిదాకా. అందుకని నేను ఇప్పుడున్న విద్యార్థులు నేను చెప్పే నా అపీల్ ఏంటంటే, ఈ స్కూల్లో నేను మొదటి స్థానానికి వచ్చానని చెప్పని అంతటితో ఆపద్దు. నిరంతరం అధ్యయనం చేయండి, నిరంతరం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. స్వప్నాలని చాలా గొప్పగా ఉండాలి. పేదవాళ్ళు ఉన్న స్కూల్స్కి వెళ్ళి అడిగితే చాలామంది పేదలు ఆ విద్యార్థులు చెప్పేవాళ్ళు, నేను పోలీస్ అవుతాను, నేను నర్సును అవుతాను అంటే వాళ్ళ మైండ్ అంతకు మించి ఇంకా ఎదగటానికి ఇష్టంగా లేదు. కానీ అంతకు మించి ఆలోచించాలి.
నేను మానవతలోకి రావటానికి కారణం రమేష్ గారండి. నేను మానవతలో పనిచేయడానికి కారణం రమేష్ గారండి. ఈ కారణం వెనక ఉన్న అసలు నిజం ఏంటంటే నిజాయితీ సార్. అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా నిజాయితీగా పనిచేయాలని, దానికి తగ్గ ఫలితం గౌరవం వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను sir. Thank you very much sir.
ప్రతి స్కూల్లో ఒకళ్ళు ఇద్దరు ఇట్లాంటి అద్భుతమైనటువంటి టీచర్స్ ఉండటం మూలాన అద్భుతమైనటువంటి పిల్లలు వస్తూ ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు మా అద్భుతమైన మట్టిలో మాణిక్యాల్లాగా మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. వాళ్ళని అభినందించాలి, వాళ్ళ తల్లిదండ్రులను అభినందించాలి, అట్లాగే వాళ్ళ టీచర్లని అభినందించాలి, అట్లాగే మానవతా సంస్థని అభినందించాలి.
రేట్ అంటే ట్యాక్స్ అండి. ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ అని మొదటి తరము నాయకులు ఎస్విఎల్ నరసింహం, మొదటి ఎంపీ కూడా ఆచార్య రంగా గారి మీద ఇండిపెండెంట్ గా గెలిచిన ఆయన 1952లో 55లో సంస్థ పెట్టారు. ఆ సంస్థకి నేను అధ్యక్షుడిని. 80 టన్నులండి. అంటే ఆ మురికిని చిలికి మనందరికి అందిస్తున్నాం. ఏటగ్రహారంలో 10 ట్రక్కులు తేలింది, నెహ్రూ నగర్లో 5 ట్రక్కులు తేలింది. ఇదంతా ఏంది? డెబ్రిస్ విత్ అక్యుములేటెడ్ డర్ట్. ఆ మురికి పేరుకుపోయిన మురికి ప్లస్ ఆ పడిపోయిన ఇవన్నీ మనం చెప్తున్నందువలన ఈ రోజు ఏ దశకు తీసుకొచ్చామంటే అవి అద్దంలాగా, అవన్నీ వీడియోలు ఉన్నాయి మన దగ్గర. అద్దంలాగా అంటే మనకు విజువల్స్ వస్తున్నాయి. వాళ్ళు చెప్పులు వేసుకొని దిగినా కూడా నీ దగ్గర చెప్పులు ఉన్నాయి, బయట వదిలేసి క్లీన్ చేయమని మనం చెప్తున్నాం, చేస్తున్నాం. అయితే మొత్తం మీద చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ ఉన్న పుర ప్రముఖులందరికీ మనం తాగుతున్న నీరు వలన ఎక్కువ జబ్బులు వస్తున్నాయని తెలుసు. బురద నీరు వస్తుంది, వాసన నీరు వస్తుంది, రుచి గల ఇవన్నీ వస్తున్నాయి. రుచి వాసన ఉండకూడదు, అవన్నీ కలర్ ఉండకూడదు. అటువంటి స్వచ్ఛమైన నీరు మనకు అందించవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. అదే.
అలాగే ఈవేళ యోగా గురువుకి ఒక సన్మానం అని చెప్పారు. ఆ యోగా గురువు మా స్కూల్లో టీచ్ చేస్తున్నారండి. ఆయన తరఫున కూడా రావడం జరిగింది. యాక్చువల్గా అబ్బాయి చాలా చిన్న అబ్బాయి, గురువు గారు అంటే వేరే పెద్ద ఏం కాదు, చాలా చిన్న వయసులో ఉన్న వ్యక్తి అయినప్పటికీ అతను he deserve for this honour. మా స్కూల్లో ఒక సంవత్సరం నుంచి అతను వర్క్ చేస్తున్నాడు. సాధారణ దిగువ మధ్య తరగతి స్థాయికి చెందిన ఆడపిల్లలను జాతీయ స్థాయికి తీసుకువెళ్ళడంలో అతని కృషి ఎనలేనిది. మా పిల్లలు రావెల నుంచి బయటికి వెళ్ళని ఆడపిల్లల్ని మంచి టీమ్గా తయారు చేసి, రాకేష్ ప్లీజ్ కమ్.
రావెల నుంచి బయటికి వెళ్ళని ఆడపిల్లల్ని జిల్లా స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాటి జాతీయ స్థాయికి తీసుకువెళ్ళిన ఘనత మా రాకేష్ది. అమ్మ ఇక్కడికి కొంచెం ముందుకు రమ్మ. త్రివేణి, ఈ పాపేనండి, కొంచెం ముందుకు రా, అందరు చూస్తారు. ఈ పాప జాతీయ స్థాయికి వెళ్ళిందండి, యోగాలో జాతీయ స్థాయికి. కేవలం అంటే ఆటల్లో మనకు తెలుసు, దీనిలో రాజకీయాలు ఉంటాయి, రికమెండేషన్స్ ఉంటాయి, చాలా రకాలు.
నేను ఈ మధ్య వచ్చేటప్పటికి అనుకోకుండా రమేష్ గారు ఒక చోట కలవడం జరిగింది. ఆ తర్వాత వారే చెప్పారు నేను ఆఫర్ చేశానని. సరే, అప్పుడు నాకు అనిపించింది అనమాట, మళ్ళా మన సేవా కార్యక్రమాలు ఇండియాలో ఎందుకు ప్రారంభించకూడదు అని. One man can make lot of difference. ఇప్పటిదాకా మీరు అందరు చెప్తున్నారు రమేష్ గారి గురించి. మరి రమేష్ గారు is the man who makes lot of difference for the society. మానవ సేవే మాధవ సేవ అని ఎప్పటి నుంచో ఉన్నది మనకి.
సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ మంచిగా చేయగలుగుతున్నాం. ఇంకా మంచిగా చేయడానికి ఇంకా వాలంటీర్స్ చాలా అవసరం. కాబట్టి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో భాగస్వాములై మెంబర్స్గా అయి వాలంటీర్స్గా అయి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేపట్టే కార్యక్రమాలకి ఒక సైనికుల్లాగా ఉండి సమాజంలో ఇంకా ఎక్కువ మందికి ఈ సేవా కార్యక్రమాలు అందే విధంగా చేయాలని ముందుగా మానవతా తరఫున కోరుకుంటున్నాం. తర్వాత ఇవాళ మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొండా శివరామరెడ్డి గారి గురించి క్లుప్తంగా 2 నిమిషాల్లో ముగిస్తానండి. 24 సంవత్సరాలుగా అవగాహన సంస్థ అనే ఒక సేవా సంస్థని ప్రారంభించి ఎన్నో వేలాది కార్యక్రమాలు, వేలాది మందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడే సామాజిక కార్యక్రమాలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, ప్రజల కోసం ప్రభుత్వాల మీద పోరాటం కావచ్చు, అధికారుల దగ్గరికి పోయి వినతి పత్రాలు కావచ్చు, ఇలాగా ఎన్నో రకాల సమాజంలో ఏది అవసరమైతే ఆ అవసరమైన విషయాల మీద ఆ సంస్థ ద్వారా ఆ సంస్థ సభ్యులు, ఆ సంస్థలో కూడా నేను ఒక సభ్యునండి, ఆ సంస్థ సభ్యుల సహకారంతో పోరాడి ప్రజలకి మేలు చేసే ఇప్పుడు 75 సంవత్సరాలండి. వారి తల్లిదండ్రులు 90 ప్లస్ లో ఉన్నారు. అటు వారిని, ఇటు వీరిని, అటు వారి పిల్లల్ని అందరినీ సమంగా చూసుకుంటూ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తూ మాలాంటి వాళ్ళని, మనలాంటి వాళ్ళని, మీలాంటి వాళ్ళని ఎంతో మందిని తయారు చేసి ఈ సమాజానికి అందించి ఈ సమాజానికి ఇంకా మేలు జరిగే కార్యక్రమాలు చేసేదానికి ఒక దిక్సూచిగా ఉండాలని కోరుతూ శివరామరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా
గొప్ప కాదు, లక్ష్మీరెడ్డి నాకు ఆదర్శం మొట్టమొదటి నుంచి. ఎందుకంటే నాకు చాలా విధంగా పుష్ ఇచ్చి ఈ విధంగా రావడానికి కూడా లక్ష్మీరెడ్డి నాకు బాగా కారణం. మరి ఇట్లా చాలా మంది ఆత్మీయులు ఉన్నారు, మా అరవింద, సుబ్బారావు గారు, నారాయణ రెడ్డి గారు, ఇట్లా అనేక మంది మరి ఇక్కడ నాకు ఎప్పటి నుంచో ఆత్మీయులుగా ఉన్న వాళ్ళు అనేక మంది ఇక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు ఇదే సూత్రాలు వాళ్ళు వెళ్ళివేసి చెప్పినప్పుడు రామచంద్రారెడ్డి గారితో అన్నాను నేను, రామచంద్రారెడ్డి గారు మా గుంటూరులో చాలా చేయొచ్చండి, కానీ కొంచెం సమయం బాధ్యులు కావాలి, కాస్త తీసుకుని దీనికి ముందుకు తీసుకెళ్లే బాధ్యులు కనుక ఉంటే మాత్రం చక్కగా అవుతుందని. దానికి నేనే ఆశ్చర్యపోయేటట్టుగా, మామూలుగా ఇన్ని కార్యక్రమాలు చేస్తాం నేనే ఆశ్చర్యపోయేటట్టుగా మన రమేష్ గారు చాలా పట్టుదలగా, ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా ముందు కావాలంటే ఒకళ్ళిద్దరు ఖచ్చితంగా దాని బాధ్యత తీసుకుని వెళ్ళాలి. ఆ తీసుకెళ్ళిన తర్వాత మిగతా ధనంజయ రెడ్డి గారు కానీ, సాయి కానీ, ఇటువంటి వాళ్ళందరూ రావడానికి రమేష్ గారు వాళ్ళందరూ కోఆర్డినేట్ చేయాలి. ఒక్కడి నుండి కోఆర్డినేట్ చేస్తూ ఉంటే వారికి మరి ఆఫీసు మరి అండాదండ లక్ష్మీరెడ్డి గారు ఇవ్వడం బట్టి ఇక్కడ కొంచెం మంచి ఆఫీసు కూడా ఏర్పడింది. ఎందుకంటే చాలా గొప్ప పనులు నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. దీంట్లో ఇచ్చారు వాళ్ళ ఆశయాలు, పర్యావరణ పరిరక్షణ, నైతిక విలువల బోధన, నిరంతర రక్తదాన ఏర్పాట్లు, మరి అన్నీ కూడా ఇన్ని చాలా అన్నీ కూడా పూర్తిగా ఆచరణలో సాధ్యం నిరూపిస్తున్నారు. ఇట్లా చేసిన సంస్థలు ఉండబట్టి మాలాంటి వాళ్ళు కూడా కొంత బాధ్యత తగ్గించింది. మేము ఇంకేదైనా సేవారంగంలో చేయాల్సి ఉంటే సేవారంగంలో చేయాల్సిన పనులు రమేష్ గారు వాళ్ళు చాలా చేస్తున్నారు. మనం అట్లా కాదు, కనీసం సమాజానికి కొంత సేవ చేసే పరిస్థితుల్లో ఉండాలి. పిల్లల్ని నైతిక విలువలకి పరిరక్షణ, ఎందుకంటే ఇందాక మన అరవింద్ చెప్పాడు పిల్లల విషయం, అట్లా అటువంటి పిల్లలు కాకుండా మంచి పిల్లలుగా తయారయ్యేటట్టుగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలి. ప్రతి ఒక్కరు కూడా నేను ఏదో ఒకటి సమాజంలో నేను బాగా బతుకుతున్నాను, మిగతా వాళ్ళందరి మీద పోల్చుకుంటే నేను దాదాపు 70% మంది కన్నా మనం బాగా బతుకుతున్నాం. బతుకుతున్నందుకు, మనల్ని ఎదగనిచ్చినందుకు, బతకనిచ్చినందుకు ఈ సమాజానికి మనం ఏమి రుణపడి ఉన్నాం? ఏం
చేసేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మానవత నిర్వహిస్తా ఉన్నాం. తల్లిదండ్రులు, ఇక్కడ కూర్చున్నటువంటి తల్లిదండ్రులు, మీ పిల్లలు చాలా శక్తివంతులు. నేను నిన్న మొన్న 2 రోజుల నుంచి ఈ తల్లిదండ్రులతో వాళ్ళ భాష, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో దగ్గరగా చూస్తా ఉన్నా. మా జగదీష్ మాస్టారు, జిలానీ గారు, వీళ్ళంతా, సాయిరాము, ఇక్కడ ముగ్గురు ఈ 16 స్కూళ్లలో వచ్చినటువంటి, ఈ 17 స్కూళ్లలో వచ్చినటువంటి టాపర్స్తో మాట్లాడాం. తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ, తల్లులు తండ్రులు. ఒక అబ్బాయికి అయితే తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మేనత్త వచ్చింది. ఈ పిల్లల్లో ఉన్నటువంటి ఈ 2 సంవత్సరాలు, రాబోయే 2 సంవత్సరాల పాటు ఈ ఇన్స్పిరేషన్తో మీ పిల్లలు శక్తివంతులు, మీరు ఐడెంటిఫై చేయాలి ఫస్ట్. రాబోయేటువంటి కాలంలో పిల్లలకి ఏ రకమైన అవసరమైనా, ఇందాక మా లక్ష్మణ్ రెడ్డి గారు, రమేష్ గారు, అరవింద్ మాస్టర్ గారు మాట్లాడారు. ఏ రకమైన అవసరం ఉన్నా కూడా మేము కూడా మీతో పాటు ఉంటాం.
ఈ గుంటూరులో ఈ ఫాతిమా తబ్సుమ్ జైత్ర యాత్రని ఇలాగే కొనసాగించాలని, ఈ విద్యాయాత్రని ఇలాగే కొనసాగించాలని, తన కన్న కలలు నెరవేరాలని మనసారా కోరుకుందాం. మానవతా స్వచ్ఛంద సంస్థ.
కలపడం అనే ఒక మీనింగ్లో వస్తుంది. శరీరాన్ని మనసుని కలిపి చేసే సాధనే యోగా. మీ శరీరము మనసు ఒక చోట నుండి మీరు ఏదైనా పని చేస్తే దాంట్లో మీరు ఖచ్చితంగా అద్భుతమైన రిజల్ట్ సాధిస్తారు. ఇక్కడ మనం చాలా మంది పిల్లలు చూసాం, 500 అబోవ్ గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు. వాళ్ళందరూ అంత విజయానికి కారణం వాళ్ళకి తెలుసో తెలియకో వాళ్ళ శరీరము మనసు ఒకే చోట ఉంది. సో కాబట్టి వాళ్ళు ఆ మార్కులు సాధించారు. అలానే ప్రతి ఒక్కళ్ళు అంతే గొప్పగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మీరు మీ లైఫ్లో ఇప్పటి నుంచి ఒక గంట సేపు యోగాకి కేటాయించుకోండి. టాపర్స్ అయిన వాళ్ళు నేను చాలా మంది చూశాను, పెద్ద పెద్ద కళ్ళజోడు కూడా ఉన్నాయి. సో ఆరోగ్యం బాగోకుండా మీరేం చేయలేరు. ఒకవేళ మీరు మంచి టాప్ కంపెనీస్లో ఒక జాబ్ వచ్చింది, మీరు ఒక గంట కూర్చొని ఒక సినిమా చూడలేరు, ఒక సినిమాకి వెళ్ళలేరు, కార్లో దూరంగా ఒక లాంగ్ డ్రైవ్ చేయలేరు. సో ఇంకా మీకు ఆ డబ్బు అది దేనికి ఉపయోగపడదు. ఓకేనా? మన పెద్దవాళ్ళు ఒకటే చెప్తారు, ఆరోగ్యం మహాభాగ్యం. ఇక దీన్ని మించి
తండ్రి పాత్రలో తండ్రి పాత్ర పూర్తిగా నిర్వర్తించు, కొడుకు పాత్రలో ఉంటే కొడుకు పాత్ర పూర్తిగా నిర్వర్తించు, టీచర్ అయితే టీచర్, కొడుకు అయితే కొడుకు, ఇట్లా ఎవరి పని వాళ్ళు కనుక నిబద్ధతతో చేస్తే అదే శాంతి స్థాపన జరుగుతా ఉంది. భగవద్గీతలో శ్లోకం ఉంది, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళం మంచి చేయి మంచి తీసుకో, చెడు చేయి చెడు వస్తుంది, డబల్ వస్తుంది, దానికి మంచి చేయాలి మనం. ఇప్పుడు రెండోది మా పాఠశాల యోగా అని చెప్పారు. మా పిల్లలకు యోగా చేసేటువంటి నిర్వాహకులు, ట్రైనర్, సుశిక్షితులైన ట్రైనర్లు కానీ గట్లా వగైరా సో అండ్ సో రాదు. మా పేదరికమే మాకు యోగా. మేము తీసుకునే శ్వాస తెల్లవారిపోతున్న 4 గంటలకు లేసేటువంటిది అదే మా పిల్లలకి యోగా, అదే మాకు ప్రాణాయామం. మా కడుపు నిండా తినడానికి కూడా మాకు ఇది ఉండదు. మేము తినేటువంటి ఆ పరిమితమైనటువంటి ఆహారమే మా ఆరోగ్య సూత్రానికి అక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి బాగా తిన్నవాడికి యోగా ఏమో కానీ మాలాంటి మా స్కూల్ నిరుపేద పిల్లలకు మాత్రం మేము పెట్టేటువంటి తిండే మాకు యోగా. ఆ స్కూల్ నుంచి, ఇంటి నుంచి స్కూల్కి రావడానికి వాళ్ళ పిల్లోడైతే కార్ల మీద, వాళ్ళ పిల్లోడైతే టూ వీలర్ల మీద వస్తాడు, నా పిల్లోడు నడిచి వస్తాడు, కాళ్ళకి చెప్పులు లేకుండా వస్తాడు. కాబట్టి అదే వాకింగ్, అదే యోగా, అదే ప్రాణాయామం.
అందజేస్తున్నాను. నాకు ఇక్కడ సన్మానం చేసిన వాళ్ళు రమేష్ గారు బాగా తెలుసు. ఆయనకి నాకు సన్మానం చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. రెండోది, ఇక్కడ యోగా గురించి మీ అందరికీ ఒక రెండు విషయాలు చెప్తాను. జనరల్గా యోగా అంటే మొదటిగా కలయిక లేదా కలపడం అనే ఒక మీనింగ్లో వస్తుంది. శరీరాన్ని మనసుని కలిపి చేసే సాధనే యోగా. మీ శరీరము మనసు ఒక చోట ఉండి మీరు ఏదైనా పని చేస్తే దాంట్లో మీరు ఖచ్చితంగా అద్భుతమైన రిజల్ట్ సాధిస్తారు. ఇక్కడ మనం చాలా మంది పిల్లలు చూసాం, 500 అబోవ్ గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు. వాళ్ళందరూ అంత విజయానికి కారణం వాళ్ళకి తెలుసో తెలియకో వాళ్ళ శరీరము మనసు ఒకే చోట ఉంది. సో కాబట్టి వాళ్ళు ఆ మార్కులు సాధించారు. అలానే ప్రతి ఒక్కరు అంతే గొప్పగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మీరు మీ లైఫ్లో ఇప్పటి నుంచి ఒక గంట సేపు యోగాకి కేటాయించుకోండి. టాపర్స్ అయిన వాళ్ళు నేను చాలా మంది చూశాను, పెద్ద పెద్ద కళ్ళజోడు కూడా ఉన్నాయి. సో ఆరోగ్యం బాగోకుండా మీరేం చేయలేరు. ఒకవేళ మీరు మంచి టాప్ కంపెనీస్లో ఒక జాబ్ వచ్చింది, మీరు ఒక గంట కూర్చొని ఒక సినిమా చూడలేరు, ఒక సినిమాకి వెళ్ళలేరు, కార్లో దూరంగా ఒక లాంగ్ డ్రైవ్ చేయలేరు. సో ఇంకా మీకు ఆ డబ్బు అది దేనికి ఉపయోగపడదు. ఓకేనా? మన పెద్దవాళ్ళు ఒకటే చెప్తారు, ఆరోగ్యం మహాభాగ్యం. ఇక దీని మించి.